ఏంటి మావయ్య, సోఫా ఇప్పుడు డెలివరీ?
ఏందల్లు కొనేది?
ఆ?
ఆ రేట్లకి అసలు ఏడ కొంటాం? ఆ రేట్లు బీభత్సంగా చెబుతున్నారు, రూపాయి కూడా రేటు తగ్గిట్లా అసలు.
ఓ. సరే, మా ఫ్రెండ్ రీసెంట్గా ఫర్నిచర్ షాప్ ఓపెన్ చేశాడు, మరి అక్కడ తీసుకుంటావా?
ఓకే, మీ ఫ్రెండే అంటున్నావు కదా.
ఆ. మావయ్య, ఇక్కడ చాలా ఉండే సోఫాలు, నీకు నచ్చిన సోఫా చూడు, దాన్ని బట్టి ప్రైస్ మాట్లాడదాం, ఓకేనా?
సరే అల్లుడు ఒకసారి ఇట్రా చూడు ఎలా ఉందో సోఫా, ఒకసారి కూర్చో.
ఏంది మావయ్య, ఇది నచ్చిందా?
నచ్చింది. సేమ్ ఇదే మెటీరియల్ కానీ ఇదే క్వాలిటీ కానీ నేను gunturలో చూసా.
ఎంత చెప్పారు?
అరవై ఐదు చెప్పారు, అరవై ఐదు చెప్పారు.
అరవై ఐదు వేలా?
మరి
ప్రణీత్, ఈయన మా మామయ్య. ఆ సోఫా నచ్చింది, రేట్ ఎక్కువైనా పర్లేదు, మణి చూసావు ఎలా ఉన్నాడో తట్టుకుంటాడులే.
అరే తుప్పా సెదవా.
అదే తట్టుకుంటాడు అంటున్నా. ఎంత పడుతుంది ఇది మనకి?
ముప్పై ఐదు వేలు, ముప్పై ఐదు వేలు. వాడేమో అరవై ఐదు చెప్పాడు, ఈయనేమో ముప్పై ఐదు అంటున్నాడు. ఈయన పిచ్ క్వాలిటీ అని వాడుతున్నారు ఏంది?
లేదు మావయ్య, ఫస్ట్ క్వాలిటీనే, ఎందుకంటే వీళ్ళదే మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కదా, హోల్సేల్కి ఇచ్చేస్తున్నారు.
అయినా కానీ అవును, అయినా కానీ ముప్పై వేల రూపాయలు డిఫరెన్స్ ఉండిద్దా?
మావయ్య, వీళ్ళకి రెంట్ కాదు, ఇది ఓన్ ల్యాండ్. అవునండి, నిజమే. ఎందుకంటే అతి తక్కువ బడ్జెట్లోనే మీకు హోల్సేల్ ప్రైజెస్కే ఇస్తున్నారు. ఎందుకంటే వీళ్ళకి sofa, mattress, cot manufacturing units అయితే అవైలబుల్లో ఉన్నాయి. వీటిలో మీరు ఏది తీసుకున్నా కూడా ఎంటైర్ గుంటూరు సిటీ మొత్తానికి Free Home delivery అయితే చేస్తారండి. శాక్య ఫర్నిచర్ అడ్రస్ వచ్చేసి గుంటూరు నుంచి తెనాలి పొన్నూరు రోడ్లోకి ఎంటర్ అయిన తర్వాత బైపాస్ అండ్ బుడంపాడు విలేజ్ దాటి సో ముందుకు వచ్చిన తర్వాత Saint Mary's women's engineering college ఉంటుందండి. దానికి ఆపోజిట్లోనే ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ ఉంటుందండి. దానికాడ కొంచెం దాటి ముందుకు వస్తే లెఫ్ట్ సైడ్లోనే ఉంటుందండి శాక్య ఫర్నిచర్స్.